This is Sai Kumar, me Blue Sky TV. ప్రస్తుతం మెదక్ జిల్లా ఓబీసీ మోర్చా అధ్యక్షులు చిన్న రమేష్ గౌడ్ గారు మనతో ఉన్నారు. ఒకసారి అడిగి మనం మాట్లాడదాం, అసలు రాజకీయ జీవితం ఎలా మొదలైంది, అసలు రాజకీయాలకు ఎందుకు రావాలని కోరుకున్నాడు, సో ఇప్పుడు ఏ విధంగా ప్రజలకి అందుబాటులో ఉంటున్నాడు కోసం. నా నమస్తే అన్న. అంటే ఫస్ట్ మొదలు అసలు రాజకీయాలకు ఎందుకు రావాలనుకుంటున్నారు మీరు?
నమస్కారం, నా పేరు పాపగారి రమేష్ గౌడ్. నేను బీజేపీ ఓబీసీ జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ప్రస్తుతానికి నేను భారతీయ జనతా పార్టీలోకి ఎందుకు వచ్చాను, రాష్ట్రీయ స్వయం సేవక్ ఆర్ఎస్ఎస్లో చురుగ్గా పాల్గొన్నాను. అదేవిధంగా 1994లో ఆల్కబీర్ హాలే నరేంద్ర గారు కేంద్ర మాజీ మంత్రి వర్యులు వారి యొక్క ఆల్కబీర్ ఉద్యమం 1994లో ప్రారంభించిండు. అప్పుడు వారి వెంటనే నేను కూడా ప్రయాణం చేసిన. అప్పుడే భారతీయ జనతా పార్టీకి 1994లో నా యొక్క సభ్యత్వం తీసుకొని భారతీయ జనతా పార్టీలోకి చేరడం జరిగింది.
నర్సాపూర్ నియోజకవర్గంలో బీజేపీ ఏ విధంగా బలపరుస్తుంది?
భారతీయ జనతా పార్టీ ఏదైతే ఇంతకుముందు గత 15 సంవత్సరాలకు ఇప్పుడు ఉదాహరణకు మొన్న ఎలక్షన్లో స్థానిక సంస్థల ఎలక్షన్లలో కావచ్చు, ఇంతకుముందు స్థానిక సంస్థల ఎలక్షన్లో కావచ్చు.
మరొక విషయం అన్న అంటారు, ఇంతకుముందు మొన్న ఏదైతే అసెంబ్లీ ఎన్నికల్లో జరిగిన విషయంలో మీరు ఎమ్మెల్యేగా కూడా పార్టీని టికెట్ ఆశించారు, అసలు మళ్ళీ ఇప్పుడు రానున్న ఎలక్షన్లలో టికెట్ ఇస్తుందా?
మా పార్టీ మొన్న ఏదైతే గత 2 మాసాల క్రితం అసెంబ్లీ ఎలక్షన్లో నేను భారతీయ జనతా పార్టీ తరఫున నర్సాపూర్ అసెంబ్లీకి పోటీ చేసి దరఖాస్తు కూడా చేసుకోవడం జరిగింది. మా రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయ కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారికి కూడా దరఖాస్తు కూడా చేసుకోవడం జరిగింది. నాకన్నా ఉత్తమమైన వాళ్ళు, మంచి వ్యక్తులు, లేదు రాజకీయంగా ఇంకా బలమైన సామాజిక వర్గం కావచ్చు, బలమైన నేత కావచ్చు, వాళ్ళు ఇచ్చారు. రాబోయే కాలంలో పార్లమెంట్ ఎలక్షన్ వస్తూ ఉన్నాయి. మన ఏదైతే ఇప్పుడు ఏదైతే మన బండి సంజయ్ గారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఉన్నారు, ఏదైతే రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు కేంద్ర మంత్రివర్యులు రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు కూడా వాళ్ళ దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. ఏదైతే మెదక్ పార్లమెంటు టికెట్ విషయంలో కూడా వాళ్ళని అడగడం జరిగింది. రాబోయే కాలంలో నాకు మెదక్ ఒకవేళ పార్లమెంట్ టికెట్ ఇస్తే ఖచ్చితంగా ఈ యొక్క పార్లమెంట్లో ఖచ్చితంగా పోటీ చేసి విజయం సాధించి ఈ యొక్క మెదక్ గడ్డ, మెదక్ నుంచి బీజేపీ గెలిచిందని చెప్పి నరేంద్ర మోడీ గారికి బహుమతిగా ఇవ్వడం కూడా జరుగుతుందని చెప్పి మీ టీవీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
అంటే నర్సాపూర్ నియోజకవర్గంలో బీజేపీ పార్టీ వెనుకడిగే ఉంది, ఇంకా ముందు సాగట్లేదు అని చెప్పి కూడా ప్రజలు అంటున్నారు.
మీరు చూడండి, గత 20 సంవత్సరాల నుంచి నర్సాపూర్ స్థానిక ఏదైతే మున్సిపాలిటీలో గత 4.5 సంవత్సరాల మున్సిపాలిటీలో మా యొక్క కౌన్సిలర్లు నలుగురు గెలిచారు. ఈ యొక్క మొన్నటి వరకు అయితే మా మున్సిపల్ చైర్మన్ గారే వివరించారు.
ఇంకా మరి ఇంతకుముందు గత 5 సంవత్సరాల మీదకు 4,000 ఉండే, అంతకుముందు 5,000 ఉండే. ఈ రోజున 24,000 పైచిట్ల ఓటు భారతీయ జనతా పార్టీ కమలం గుర్తుపైన ఈ యొక్క మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ పైన 24 పైచిలుకు వచ్చింది. అంటే ఇంతకుముందు కన్నా పార్టీ మెరుగైందా తక్కువైందా ప్రజలు గమనించాల్సిన విషయం ఇది.
కేవలం అయోధ్య రామ మందిరం నరేంద్ర మోడీ గారికి అంకితమా, లేకపోతే యావత్ దేశం ప్రజలకి అంకితమా?
ఏదైతే ఈ దేశంలో ఉన్న 150 కోట్ల అన్ని వర్గాలు, సంపన్న వర్గాలు 150 కోట్లు కావచ్చు, లేదు ఓన్లీ ఒకటే సామాజిక వర్గం హిందూ సామాజిక వర్గం 120 కోట్ల మంది ఏదైతే ఉన్నారో అందరికి కూడా అంకితం. అది 500 సంవత్సరాల నుంచి చారిత్రాత్మకంగా నడుస్తూ ఉన్నది. అలాంటిది ఎలాంటి ఎక్కడ కూడా మత ఘర్షణలు కానీ, ఎలాంటి ఎక్కడ కూడా కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఎక్కడ కూడా ఎలాంటి రాగ విద్వేషాలు లేకుండా మా యొక్క ప్రియతమ ప్రధానమంత్రి మొత్తం దాన్ని కోర్టు ద్వారా తేల్చి ఆ యొక్క ఒక దివ్యమైన మందిరాన్ని, అది కూడా గవర్నమెంట్ కాకుండా హిందూ సమాజం కోసం, హిందూ సమాజం నుండి డబ్బులు పోగు చేసి అక్కడ రోడ్లు చూడండి, మరియు అక్కడ విమానాశ్రయం చూడండి, ఎక్కడైతే అయోధ్య మందిరం సరాయి నది పక్కన ఉందో దాన్ని దివ్యమైన మందిరాన్ని నిలబెట్టి అది కూడా చాలా బ్రహ్మాండమైన ఒక పర్యాటక ప్రదేశాన్ని కూడా చేర్చడం అది మా ప్రియతమ ప్రధానమంత్రికి, భారతీయ జనతా పార్టీకి చెందిందని ఈ సభాముఖంగా తెలియజేస్తాం.
అంటే మొన్నటికి మొన్న మీరు స్వచ్ఛ భారత్ కార్యక్రమం కూడా నిర్వహించారు. సో ప్రజల్లో ఎలాంటి అవగాహన కల్పించారు స్వచ్ఛ భారత్?
ఇంతకుముందు చెత్త అంటే ఎవరైనా ఇండ్ల నుంచి బయట రోడ్డు పైన లేకపోతే డ్రైనేజీల్లో మోరీల పైన వేస్తూ ఉండే. అదే మా ప్రధానమంత్రి ఏదైతే గాంధీ జయంతి అక్టోబర్ 2 నాడు గాంధీ జయంతి రోజు ఏదైతే 5-6 సంవత్సరాల క్రితం ప్రారంభించిండో, ఒక్కసారి ప్రజలు మొత్తం దేశం మొత్తం కూడా అవగాహన వచ్చింది. చెత్త ఎక్కడ వేయాలి, మున్సిపాలిటీ వాహనం పైన లేదు గ్రామ పంచాయతీ వాహనం పైన డంపింగ్ యార్డ్లను వేయాలనే ఒక అవగాహన వచ్చింది. అది కూడా కాల్రబోతో పిల్లలు బిస్కెట్స్ కానీ ఏమన్నా కానీ తిరుగుకుంటూ కూడా రోడ్ల పైన వేస్తుండే. ఇప్పుడు వాళ్ళ మనసులో కూడా ఉంది, ఇది కాదు మన దేశాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి, మన ప్రధానమంత్రి పిలుపునిచ్చిండు అని చెప్పి ఆ చెత్తను కూడా వాళ్ళ ఇంటిలో ఉన్న డస్ట్బిన్లో లేకపోతే ఎక్కడో ఆపి ఎక్కడైతే చెత్త ప్రదేశం ఉంటుందో అక్కడనే వేస్తారు. కానీ ఎక్కడ కూడా కాలువ నుంచి విరిచేయడం కానీ అలాంటి ఎక్కడ కూడా చేస్తలేదు. దేశం మొత్తం చూడండి ఒకసారి. ఇంకోటి కూడా ఎక్కడ కూడా మన ఏదైతే డంపింగ్ యార్డ్ కూడా కేంద్ర గవర్నమెంట్ ఇచ్చిన నిధులతోనే డంపింగ్ యార్డ్ స్పష్టమైంది. ప్రతి ఒక్క ఊర్లో, చిన్న ఊర్లో నుంచి గ్రామ పంచాయతీ మొదలుకొని దేశంలో ఉన్న వివిధ గ్రామాలు, పట్టణాలు, మున్సిపాలిటీలు ప్రతి ఒక్క ఊర్లో కూడా డంపింగ్ యార్డ్ కేంద్ర గవర్నమెంట్తో తీసుకొచ్చిందే, అది కేంద్ర గవర్నమెంట్తోనే సాధ్యమైంది.
అంటే ఇదేదో కేంద్రం ప్రవేశపెట్టిన తడి చెత్త పొడి చెత్త కార్యక్రమంలో ప్రజల్లో అవగాహన ఎందుకు కల్పించలేకపోతున్నారు? అది అసలు ఎందుకు విఫలమవుతున్నారు?
ప్రజలు విఫలమవుతున్నారా లేకపోతే నాయకులు విఫలమవుతున్నారా?
ప్రజలకు చైతన్యం చేయడం నాయకుల పనే. ఖచ్చితంగా నాయకులు కూడా చేస్తూ ఉన్నారు. ఇంచుమించు 70 నుంచి 80% గత ఒక 15 సంవత్సరాల క్రితం అసలు ఎక్కడ చెత్త అక్కడనే ఉంటుండే. ఇంతకుముందు చెత్త అని అంటే మోరిలేయాలి, లేదు చెత్త అంటే ఇంటి వెనక వాళ్ళు వేయాలి. కానీ ఇప్పుడు ఎవరు కూడా అలాంటివి చేస్తలేదు. ప్రజలలో కూడా చాలా మార్పు వచ్చింది. కాకపోతే ఇంకా 70, నా దృష్టిలో మాత్రం 70% ప్రజల్లో మార్పు వచ్చింది. ఇంకొక 30% మార్పు ఈ యొక్క ఉన్న రాజకీయ నాయకులు కొంతమంది ఇంకా అవగాహన చేసి నాయకులు చేయాలి, ప్రజలు కూడా దీని గురించి అవగాహన చేసుకోవాలి. చెత్త అనేది మన ఇంటి లోపల ఏ విధంగా శుభ్రం చేసుకుంటామో, ఇల్లు ఆకిలు ఏ విధంగా శుభ్రం చేసుకుంటామో, ఏదైతే రోడ్లు గ్రామీణ రోడ్లు కావచ్చు, పట్టణ రోడ్లు కావచ్చు, జాతీయ రహదారులు కావచ్చు, జాతీయ రహదారుల మీద మనం ఏదైతే కార్లో పోతూ ఉంటాం అప్పుడు కూడా మనం చూసుకొని ఏదైతే చెత్త ఉందో ఎక్కడైతే వాళ్ళు డస్ట్బిన్ పెడతారో అక్కడనే వేయాలి. కానీ దేశం కోసం మనం కూడా ఒక పౌరులుగా, దేశ పౌరులుగా మనం కూడా ఈ యొక్క బాధ్యత వ్యవహరిస్తే దేశం మొత్తం స్వచ్ఛ భారత్ ఏదైతే నరేంద్ర మోడీ కలలు కన్నా స్వచ్ఛ భారత్ నిజంగా నిజమైపోతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
సో మొన్న మీరైతే ఒక కార్యక్రమం నిర్వహించి వికాస్ సంకల్ప యాత్ర, సో దాంట్లో ప్రజల్లో ఎలాంటి స్పందన వచ్చింది?
ఇంతకుముందు ఏముందంటే వికాస్ సంకల్ప యాత్ర కేంద్రం నుంచి వచ్చే నిధులు గ్రామీణ ప్రాంతం కావచ్చు, పట్టణ ప్రాంతం కావచ్చు, మున్సిపాలిటీలో కావచ్చు, అసలు ఈ ఏదైతే కేంద్రం నుంచి వచ్చే నిధులు మొత్తం రాష్ట్రమే అని చెప్పుకుంది. ఇంతకుముందు ఏదైతే గత బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా మేమే చేసాం, మేమే చేసాం, మా గవర్నమెంటే చేసిందని చెప్పింది. అందుకని ఏం చేసింది, ప్రజలు కూడా అవగాహన పెంచాలని చెప్పి ఉజ్వల స్కీమ్ కావచ్చు, మళ్ళీ జాతీయ రహదారులు కావచ్చు, మరియు ఏదైతే మరుగుదొడ్లు కావచ్చు, తడిపోతా చెడిపోతా ఇంతకుముందు అన్నారు చూడు మీరు, డంపింగ్ యార్డులు, శ్మశాన వాటికలు, ఇవన్నీ, మళ్ళీ రోడ్లు గ్రామీణ ప్రాంతాలలో ఏదైతే గ్రామ పంచాయతీల కేంద్రం నిధులు ఎంతో ఇస్తుంది. అదే ఎన్ఆర్జీఎస్ స్కీమ్ కింద కోట్ల రూపాయలు ఇస్తుంది గ్రామ పంచాయతీల. కానీ సర్పంచ్కి కూడా అవగాహన ఉండదు. సర్పంచ్ కూడా ఏమంటారంటే రాష్ట్ర గవర్నమెంట్ చేస్తుంది ఇదంతా అనుకో, కాదు కేంద్ర గవర్నమెంట్ చేస్తుందని వికాస్ సంకల్ప యాత్రతోని ప్రజలతో అవగాహన చేసి ప్రజలను చైతన్యం చేసి, మరియు ఒకటి ఏంటంటే నానో యూరియా ఏంటంటే ఒక 2-3 బస్తాలు పడే ఒక ఏదైతే ఒక ఎకరాకు 3 బస్తాలు, 3 బస్తాలు అంటే ఒక ముగ్గురు వ్యవసాయ కూలీలు కావాలి. ఈ రోజున 700 నుంచి 800 నడుస్తుంది. 8 8 3 24, 2400తోని ఏదైతే యూరియా వేస్తామో 3 బస్తాలతో నానో యూరియా అని ఒక ప్యాకెట్ 1 లీటర్ మందు పిచికారు చేస్తే అది ఒక 500 రూపాయలతో అవుతుంది. అది కూడా ఇంకోటి 6 లక్షల రూపాయలు అయ్యే ఒక మిషన్ 2 నుంచి 2,50,000 అది డ్వాక్రా గ్రూప్లకు రుణ సబ్సిడీగా ఇస్తూ ఉంది గవర్నమెంట్. దానికోసమే గ్రామీణ ప్రాంతంలో మనం ఈ వికాస్ సంకల్ప యాత్ర అని చెప్పి గ్రామ గ్రామాన ఈ మొత్తం టోటల్ నర్సాపూర్ దేశంలో రాష్ట్రం మొత్తం ఉన్న పంచాయతీలలో అవగాహన కల్పించామని చాలామంది అంటున్నారు. ఈ మధ్యనే మేము కూడా ఆ మిషన్ తెచ్చుకుంటాం, మేము కూడా. ఇంకోటి ఏంటంటే ఈ ఎరువు ఏదైతుందో 1750 రూపాయలు ఒక యూరియా బస్తా, కానీ గవర్నమెంట్ అమ్మేది 1300, 1400 రూపాయలు కేంద్ర గవర్నమెంట్ సబ్సిడీ వస్తుంది. ప్రజలు కూడా అవగాహన చేసినాం. ఇట్లా కూడా ప్రజల ధనం వృధా అవుతుంది. యూరియా అయినా పైసలు కావచ్చు, ఇదైతే ప్రజల పైసలే కాబట్టి ప్రజల డబ్బుతోని ఈ ఏదైతే యూరియా తయారవుతుందో అదే నాణ్యమైన యూరియాతో ప్రజలు కూడా ఇంకా వ్యవసాయ రైతులు కూడా ఇంకా లాభాపేక్ష కావాలని చెప్పి ఆ యొక్క వికాస్ సంకల్ప యాత్రని గ్రామ గ్రామాన తిరిగి ప్రజలను మొత్తం అవగాహన చేసి చాలా చాలా అవగాహన చేసినాం. వాళ్ళు వ్యవసాయము. మరియు ఇంకోటి ఏంటంటే ముద్ర లోన్ ఈ
అంటే ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనుకుంటున్నారు మీరు?
మ్యాక్సిమంగా 80 నుంచి 85 పైసలు అయితే మొన్న అయితే 80 పైసలు 80% అయితే ఖచ్చితంగా అభివృద్ధి వాళ్ళ యొక్క అవగాహన పెంచినాం. దాంతో వాళ్ళు కూడా చాలా చెప్పారు ఏంటంటే 3 బస్తాలు అంటే ఈ రోజున 500 రూపాయలు, 500 1500 పెట్టే వాళ్ళకి 500తో అయిపోతుందని చెప్పి వాళ్ళు రైతులు కూడా సంతోషపడ్డారు. చాలా విలేజ్లలో మాకు సానుకూలంగా స్పందించారు వాళ్ళు.
అంటే రానున్న లోక్సభ ఎన్నికల్లో బీజేపీ ఏ విధంగా బలపరుచుకుంటుంది, ప్రజల్లో ఎలాంటి అవగాహన కల్పించబోతుంది?
ఇంత గత ఏదైతే 5 సంవత్సరాల ముందు మా యొక్క భారతీయ జనతా పార్టీ ఎవరు కూడా ఊహించలే. ఏదైతే ఒకటో రెండో ఒకటో సికింద్రాబాద్ వస్తుంది గెలుస్తుంది అనుకో, కానీ ఆ రోజున ప్రజలు మంచి నిర్ణయం తీసుకున్నారు. 4 పార్లమెంట్ స్థానాలు ఇచ్చారు. అది కూడా ఆదిలాబాద్, కరీంనగర్, సికింద్రాబాద్, నిజామాబాద్, 4 పార్లమెంట్ స్థానాలు. కానీ ఈ రోజున మా జాతీయ అధ్యక్షుడు బండి సంజయ్ గారు పదే పదే చెప్తున్నాడు, 10 స్థానాలు సార్, 10 స్థానాలు కాదు 11వ స్థానం కూడా మేము గెలుస్తాం. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో 17 స్థానాల్లో 11 స్థానాలు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ పార్లమెంటు 11 స్థానాలు గెలిచి ఈ యొక్క భారత ఎన్డీఏ గవర్నమెంట్కు మేము ఖచ్చితంగా మెజార్టీ ఒక తెలంగాణ రాష్ట్రం నుంచి 11 పార్లమెంట్ స్థానాలు గెలవబోతున్నామని చెప్పి చెప్తా ఉన్నాం.
అంటే జాతీయ ఉపాధ్యక్షుడు బండి సంజయ్ గారే స్వయంగా ఏమని చెప్పారంటే తెలంగాణలో ప్రభుత్వం మాదే వస్తుంది అని చెప్పాను. సో దేంట్లో విఫలమైందంటారు? రాని అసెంబ్లీ ఎన్నికల్లో దేంట్లో విఫలమైందంటారు BJP party?
Bharatiya Janata party ఎక్కడ కూడా విఫలం కాలే. గత ఇలా ఎన్నికల్లో చూడండి, అంతకుముందు ఇలా ఎన్నికల్లో చూడండి, అంతకుముందు అసలు భారతీయ జనతా పార్టీ రాష్ట్రం మొత్తం ఉండే. ఆ రోజు తెలంగాణ ఆవిర్భవించి తెలంగాణ నేనే కేసీఆర్ తెచ్చిన అని చెప్పి ఆ ఒక కుటుంబ పాలన 9.5 సంవత్సరాలు కుటుంబ పాలన చేసాడు. అంతకుముందు ఏమైంది, మా పార్టీ కొద్దిగా ఆ తెలంగాణ సెంటిమెంట్లో దెబ్బతిన్నది. తర్వాత కూడా ఆ తెలంగాణ వచ్చిన తర్వాత చిన్న తెలంగాణ, ఒకటే కుటుంబం తెలంగాణ నడిచింది. వాళ్ళ యొక్క మనం ఎదగనేలే. ఒకటే మా యొక్క గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ గారు ఉండే. ఏదైతే ఈరోజు మొన్న ఎలక్షన్లో 8 స్థానాలు గెలిచినాం, 19 స్థానాల్లో తెలంగాణలో 19 స్థానాల్లో భారతీయ జనతా పార్టీ సెకండ్ ప్లేస్లో ఉంది. కాకపోతే ఇంకా అసలు అధికారం చేపడతానే ఎవరికైనా కల ఉంటుంది. కేసీఆర్ కూడా అనుకుండు నేనే అధికారం వస్తుందని చెప్పి రేవంత్ రెడ్డి అనుకోండు నేనే అధికారం వస్తుందని. కాకపోతే కొద్ది గొప్ప మేము భారతీయ జనతా పార్టీ ఈ తెలంగాణ రాష్ట్రంలో చాలా అభివృద్ధి చెందింది. 19 స్థానాల్లో సెకండ్ ప్లేస్ ఉండి 8 స్థానాల్లో గెలిచినాం. మరి దానికి ఉదాహరణే ఈ 19 స్థానాలు సెకండ్ ఉండడం. ఇంకోటి ఏంటంటే బండి సంజయ్ని కూడా వెనకడుగేయలే. మా యొక్క భారతీయ జనతా పార్టీ సిద్ధాంతంగా 3 సంవత్సరాలు ఉంటారు, ఎవరైనా కావచ్చు, కుటుంబ పాలన భారతీయ జనతా పార్టీలో ఉండదు.
అంటే కొంతమంది నాయకుల వల్లనే
3 సంవత్సరాలే భారతీయ జనతా పార్టీలో 3 సంవత్సరాల అధ్యక్ష పీఠం ఉంటుంది. ఆయనకు ప్రమోషన్ ఇచ్చారు. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుని తీసుకుపోయి ఈరోజు భారతదేశానికి భారతీయ జనతా పార్టీకి ప్రధాన కార్యదర్శి పదవి చేశారు బండి సంజయ్కి.
అంటే కేవలం కొంతమంది బీజేపీ కేంద్ర నాయకుల వల్లనే తెలంగాణ ఓడిపోయింది, విఫలమైంది అని చెప్పి కూడా చెప్పుకోవచ్చు.
ఎప్పుడు ఎవరు కూడా కన్నతల్లిని ఎప్పుడు కూడా మోసం చేయలేరు. కన్నతల్లి మంచిగా ఉండాలనే ఒక ఉంటుంది. ఇదే భారతీయ జనతా పార్టీ కూడా మా ఎలాంటి కార్యకర్తలకు
అంటే ఇదే కార్పొరేటర్ ఎన్నికల్లో చూసుకుంటే కేంద్రం నుంచి అనేక కేంద్ర మంత్రులు కావచ్చు, ఇతర రాష్ట్ర సీఎం ముఖ్యమంత్రులు కావచ్చు, రాష్ట్ర నాయకులు కావచ్చు, రాష్ట్ర మంత్రివర్గాలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఇంతమంది దిగినప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో ఎందుకు విఫలమయ్యారు? వీళ్ళందరూ ఎందుకు రాలేకపోయారు తెలంగాణకి?
తెలంగాణలో భారతీయ జనతా పార్టీ విఫలం కాలే, సఫలమైంది. ఎందుకంటే దానికి ఉదాహరణ లాస్ట్ ఎలక్షన్లో 11% ఉన్న తెలంగాణ ఓటింగ్ ఈరోజు 17% పెరిగింది. తెలంగాణ ఇంతకుముందు గత ఒకరే ఎమ్మెల్యే ఉండే, 8 మంది ఎమ్మెల్యే లేరు. ఇంతకుముందు కూడా చెప్పినట్టుగా 19 స్థానాల్లో రెండో స్థానంలో ఉన్నది. ఇంకో మూడో స్థానంలో ఇంచుమించు 50 స్థానాల్లో మూడో స్థానం ఉంది. భారతీయ జనతా పార్టీ విఫలం కాలే, సఫలమైంది ఎప్పుడు కూడా. మరియు ఈ యొక్క పార్లమెంట్ స్థానానికి కూడా మనం భారతీయ జనతా పార్టీ ఇప్పుడు ఏదైతే గ్రామ గ్రామాన పార్టీ బలోపేతాని కోసం ఖచ్చితంగా కార్యకర్తలు కానీ మన యొక్క లీడర్లు కానీ సబ్సిద్ధంగానే ఉన్నారు. ఈ
అంటే ఇంత ముందుకు ఏదో కోవిడ్ సిచ్యువేషన్లో మెదక్ జిల్లా ప్రజలకి మీరు అండగా ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు.
ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నాను, మా నరేంద్ర మోడీ గారు ఏదైతే ఇంతకుముందు ఎక్కడ కూడా ప్రపంచంలో ఏ వ్యాక్సిన్ కూడా తయారు చేయలే. మీరు ప్రపంచ దేశాల యొక్క మెచ్చే నాయకుడు నరేంద్ర మోడీ. కంబోడియా ప్రధానమంత్రి ఒక్కసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేశాడు. ఎందుకు? వారి యొక్క చిన్న దేశానికి ఫ్రీ వ్యాక్సిన్ ఇచ్చాడు. కంబోడియా కావచ్చు, వియత్నాం కావచ్చు, మనకన్నా ఇంకా చిన్న చిన్న దేశాలు ఉన్నాయి, వాళ్ళందరికీ ఫ్రీగా ఇచ్చిండు. కొన్ని ఎక్కడ కూడా ఇంకో సైన్స్లో సాంకేతిక పరిజ్ఞానం ఉన్న దేశాలు కూడా తొందరగా టీకా కనుగొనలే, కానీ మన భారతదేశం కనుగొన్నది. ఈ దేశంలో ఉన్న అందరు కూడా ఫ్రీ వ్యాక్సిన్ ఇచ్చింది. వేరే దేశాలు అలా ఇయ్యలే, అంతటా కూడా డబ్బులు పెట్టి కొనుక్కున్నారు. కానీ మన దేశంలో ఇంత పెద్ద జనాభా ఉన్న అందరికి కూడా ఫ్రీ వ్యాక్సిన్ ఇచ్చారు. కరోనా టైంలో కూడా స్వచ్ఛందంగా కావచ్చు, చాలా కార్యక్రమాలు చేసినాం. వాళ్లకు కొన్ని కొన్ని ఉచిత బియ్యం కావచ్చు, రేషన్ కావచ్చు, ఇంటి సరుకులు కావచ్చు. ఆ టైంలో కూడా మేము కరోనా టైంలో కూడా మేము కొద్ది కొద్ది కొద్దో గొప్ప వాళ్ళకు వీళ్ళకు కూడా మా వంతు సహాయక సహకారాలు చాలా అందించాము మేము.
అంటే స్వయంగా ప్రతిపక్ష పార్టీలే ఏమంటున్నాయంటే కేంద్రం నుంచి మాకు నిధులు రావట్లేదు, అందుకే మేము పనులు చేయలేకపోతున్నాం అని చెప్పి కూడా చెప్తున్నారు. సో దానికి మీ సమాధానం ఏమిటి?
ఏదైతే జిఎస్టి ఉంది కదా, జిఎస్టి ఒక ఎంత ఇవ్వాలనో అంతే ఇస్తుంది. ఈ దేశంలో ఉన్న 28 రాష్ట్రాల్లో ఎవరికి ఎంత వాటా ఇవ్వాలనో ఖచ్చితంగా మా బీజేపీ ప్రాంతాలు ఉన్న రాష్ట్రాలకు ఎంత ఇస్తుందో వేరే రాష్ట్రాలకు కూడా అంతే ఇస్తుంది. కానీ ఒకటే మొత్తానికి మనకే రాష్ట్రం అంటే ఇయ్యదు. ఈ రోజున జిహెచ్ఎంసీ ఉంది, హైదరాబాద్లో కొన్ని 400 నుంచి 500 కోట్ల రూపాయలు ట్యాక్స్ వస్తాయి, కానీ విలేజ్లో రావు. కానీ మనం ఆ యొక్క డబ్బు అన్ని విలేజ్లకు ఉపయోగిస్తాం. ఇట్లనే దేశం మొత్తం కొన్ని కొన్ని రాష్ట్రాల నుంచి ఎక్కువ జిఎస్టీ వస్తుంది, ఎక్కువ ట్యాక్సులు వస్తాయి. అదే సమానమైన న్యాయంతో 28 రాష్ట్రాలకు కూడా దేశం నుంచి వచ్చే ఏదైతే ఫండ్ కావచ్చు, ఏదైతే బడ్జెట్ కావచ్చు, అన్ని రాష్ట్రాలకు సమానం. ఇంకోటి ఏంటంటే ఈ యొక్క రాష్ట్రంలో 2500 కిలోమీటర్ల నేషనల్ జాతీయ రహదారులు నిర్మించారు. ఏ రాష్ట్రంలో కూడా నిర్మించలేదు. మీరు ఒక్కసారి చూడండి, ఇక్కడ నుంచి అయితే గండి మైసమ్మ నుంచి చూడండి, ఎక్కడ నుంచి మెదక్ వరకు ఎంత మంచి జాతీయ రహదారి ఉందో, కంది నుంచి చూడండి, కంది నుంచి నాందేడ్ వరకు జాతీయ రహదారి, మరియు ఏదైతే మన విజయవాడ, హైదరాబాద్ టు విజయవాడ, ఈ మధ్యన మొన్న ఎల్కపల్లి నుండి సిద్దిపేట వరకు పెద్ద జాతీయ రహదారి. ఇన్ని జాతీయ రహదారులు రాష్ట్రంలో ఇప్పటి వరకు 2500 కిలోమీటర్ల జాతీయ రహదారులు కేంద్ర గవర్నమెంట్ నిర్మించింది. అది కేంద్ర గవర్నమెంట్ నిధులే కదా. మరి ఏదైతే డంపింగ్ యార్డులు కేంద్ర గవర్నమెంట్ నిధులే కదా. ఇవన్నీ కూడా ఎన్నో చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇలా రేషన్లో 30 రూపాయలు రేషన్ అమ్ముతున్నాం, 28 రూపాయలు కేంద్ర గవర్నమెంట్. ఆయుష్మాన్ భారత్ 5 లక్షల రూపాయల నుంచి మొన్ననే ఈ మధ్య మా యొక్క మన ఆర్థిక మంత్రి శ్రీ నిర్మలా సీతారామన్ గారు 10 లక్షలకు పెంచడం జరిగింది. ఆయుష్మాన్ భారత్ అసలు మనం ఆ కార్డు తీసుకొని పోతే హాస్పిటల్లో 10 లక్షల వరకు ఫ్రీ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది.
రానున్న లోక్సభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఒకవేళ మీకు టికెట్ ఇస్తే మొట్టమొదటిగా ప్రజలకు ఎలాంటి హామీలు మీరు సమకూరుస్తారు?
భారతీయ జనతా పార్టీ 26 సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీలో కష్టపడతా ఉన్నాను. మీకు ఒక టికెట్ ఇస్తా అంటే ఖచ్చితంగా పోటీ చేస్తాం. కాకపోతే ఏంటంటే మనకన్నా చాలా మంది సీనియర్లు ఉన్నారు, చాలా మంది ఉద్దంటులు ఉన్నారు. వాళ్ళ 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 యొక్క పరిశీలన చేసుకొని, లేదు వాళ్ళందరూ కాదు అన్నప్పుడు మనకు గుడిసే ఖచ్చితంగా పోటీ చేస్తాం. ఈ యొక్క నియోజకవర్గంలో చాలా సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క నియోజకవర్గంలో, ఈ యొక్క ప్రాంతంలో, నర్సాపూర్ ప్రాంతంలో ఇండస్ట్రీస్ లేదు. నర్సాపూర్ నుంచి బాల్నగర్ లేదు, నర్సాపూర్ నుంచి బొల్లారం అనే పారిశ్రామిక వాడలో నర్సాపూర్ నుంచి రోజుకు 3,000 మంది పారిశ్రామికవేత్తలు. కానీ ఇక్కడ నుంచి ఒక 5 కిలోమీటర్లు, 5 నుంచి 6 కిలోమీటర్ల దూరంలో పారిశ్రామిక రంగం అభివృద్ధి చెందితే ఈ రంగం కూడా అభివృద్ధి చెందుతుంది. కొన్ని కొన్ని ఇంకోటి ఏంటంటే మెదక్ కాన్స్టిట్యున్సీలో కూడా కొన్ని కొన్ని అంటే చేగుంట ఏరియాలో ఇండస్ట్రీస్ ఉన్నాయి, కానీ ఈ పాపన్నపేట కానీ ఈ ఏరియాలో కూడా లేవు. అలాంటి ఏరియాలో కూడా కేంద్ర గవర్నమెంట్తో మాట్లాడి ఖచ్చితంగా ఇండస్ట్రీస్ చేస్తాం, నిరుద్యోగ సమస్య పరిష్కారం చేస్తాం, వాళ్ళ యొక్క రోజువారీ వేతనం తీసుకొచ్చి కంపెనీలలో స్థానికుల ఉద్యోగ అవకాశాలు కల్పించి, స్థానికేతరులకు కూడా కొంతమంది కల్పించి, స్థానికులకు ఎక్కువ కల్పించి ఈ నిరుద్యోగ సమస్యను కూడా ఖచ్చితంగా ఈ యొక్క పార్లమెంటు పరిధిలో తీర్చిదిద్దడానికి అవకాశం ఉంటుందని చెప్పి.
మహిళల పట్ల ఎలాంటి జాగ్రత్తలు తీసుకోబోతున్నారు?
మా గవర్నమెంట్ ఇంతకుముందు కూడా చెప్పింది, మహిళలు ఒంటింటికే పరిమితం కాదు, రిజర్వేషన్లో 33% మొన్ననే పార్లమెంట్లో బిల్లు కూడా పాస్ చేయడం జరిగింది. 33% రాబోయే అసెంబ్లీ, ఈ అసెంబ్లీ అయిపోయింది, రాబోయే అసెంబ్లీలో 119 స్థానాలు ఉన్నాయి. 119 స్థానాల్లో 40 మంది ఎమ్మెల్యేలు ఉంటారు. ఈ రోజున 10 మంది ఉన్నారు. అంటే వారి యొక్క ఇంటికి పరిమితం కాలే, రేపు చట్టసభలలో ఉంటారు, కేంద్రంలో ఉంటారు, రాష్ట్రంలో ఉంటారు, ఏదైతే గ్రామ పంచాయతీలో ఉంటారు, మున్సిపాలిటీలో ఉంటారు, ప్రతి ఒక్క ఎమ్మెల్యే ఉంటారు, వార్డు మెంబర్ నుంచి మహిళలకి ఉన్నప్పుడు వాళ్ళని చైతన్యపరిచినట్టే కదా. 33% రిజర్వేషన్ అది 70 సంవత్సరాల నుంచి ఉత్త కాంగ్రెస్ గవర్నమెంట్ ఉత్త మాటలకే పరిమితం చేసింది. కానీ భారతీయ జనతా పార్టీ చేతలతో చూపించింది, చేతలతో నిరూపించింది, ఎన్నో సంస్కరణలు చేసింది. ఈ రోజున కాశ్మీర్ కావచ్చు, కాశ్మీర్లో 370 ఆర్టికల్ ఏంది, అక్కడ మనం భూమి కొనడానికి వీల్లేదు. కానీ కాశ్మీర్ వ్యక్తులు వచ్చి ఇదైతే నర్సాపూర్ గడ్డ పైన కొనవచ్చు, హైదరాబాద్లో కొనవచ్చు, కాశ్మీర్ తప్ప ఈ దేశంలో ఉన్న 27 రాష్ట్రాల్లో కొనవచ్చు, కానీ కాశ్మీర్లో కొనలేం. కానీ ఇలా కార్పొరేట్ విద్యా సంస్థలు ఏదైతే నారాయణ కావచ్చు, ఇలా రేపు చీచైనా కావచ్చు, కాశ్మీర్లో కూడా విద్యా సంస్థలు నెలకొల్పుతారు. అంటే మన ప్రియతమ ప్రధానమంత్రికి 28 రాష్ట్రాల మీద అంత అవగాహన ఉంది కాబట్టి ఆ 370 ఆర్టికల్ని తీసేసి ఎంత మన స్వచ్ఛమైన పాలన. ఇంతకుముందు లాల్ చౌక్, మనం సామాన్య వ్యక్తి లాల్ చౌక్ పోవడానికి ఎంతో కష్టం, కానీ అలాంటిది మన రామ్ మందిర్ రోజు ప్రారంభోత్సవ రోజు లాల్ చౌక్ల పాటలు పాడడం, ముస్లిమ్స్ కూడా డ్యాన్సులు చేయడం, వాళ్ళు మనకు స్వాగతం పలకడం, అంటే ఈ దేశంలో మత సామరస్యాన్ని కూడా లేదు. 10 సంవత్సరాల నుంచి ఎక్కడ కూడా బ్లామ్ బ్లాస్ట్ లేదు. అదే 65 సంవత్సరాల క్రితం ఏదైతే కాంగ్రెస్ అంటుంది మీరు మత రాజకీయం మత రాజకీయం మత రాజకీయం ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ చేయలే, అది మత రాజకీయం చేసింది ఓన్లీ కాంగ్రెస్ గవర్నమెంట్. కాంగ్రెస్ గవర్నమెంట్లు ఎన్నో సిక్కులు ఊచకోత కావచ్చు, దేశంలో ఉన్న గోద్రా అల్లర్లు కావచ్చు, ఎన్నో అల్లర్లు అయినాయి. అదే ఈ 9.5 సంవత్సరాలు ఇంచుమించు సుమారుగా 9.5 నుంచి 10 సంవత్సరాలు నరేంద్ర మోడీ పరిపాలనలో ఏ ఒక్కసారి కూడా మత ఘర్షణ కానీ ఏ ఘర్షణ కూడా రాలేదు. చిన్న చిన్నగానే అవుతాయి, పెద్ద ఘర్షణ కూడా ఎక్కడ రాలేదు. అంటే ఈ దేశాన్ని ప్రపంచంలో అగ్రమైనటువంటి ప్రధానమంత్రి ఎవరు ఉన్నారంటే ఇంతకుముందు ఏదైతే మన దేశం నుంచి అమెరికా మన దేశ ప్రధానమంత్రి పోతే అసలు వాళ్ళు లేవకపోతుండే, ఎయిర్పోర్ట్ కూడా వాళ్ళు రాకపోతుండే. కానీ ఈ రోజున మన దేశ ప్రధానమంత్రి అమెరికా పోతే ఆ దేశ అధ్యక్షుడు మన ఎయిర్పోర్ట్కి వచ్చి స్వాగతం పలికే రోజులు వచ్చాయంటే మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎంత పెద్ద ప్రపంచం దృష్టిలో ఎంత పెద్ద లీడర్ అయ్యిండో మనం ఈ దేశ ప్రజలు, ఈ దేశం ఉన్న అందరూ కూడా సంతోషపడాల్సిన విషయం.
రానున్న లోక్సభ ఎన్నికల్లో ఒకవేళ మీరు ఎంపీగా గెలిస్తే ప్రజలకి ఏ విధంగా సహాయపడతారు?
ఇంతకుముందు కూడా చెప్పినారా, చెప్తున్నాను. ఈ యొక్క మెదక్ పార్లమెంట్ స్థానంలో మా భారతీయ జనతా
అంటే మొట్టమొదటిగా చేసే కార్యక్రమం ఏమిటి?
అదే చెప్తున్నా, మొట్టమొదటిగా చేసేది ఏంటంటే ఈ యొక్క నర్సాపూర్ ప్రాంతంలో, మెదక్ ప్రాంతంలో, దుబ్బాక ప్రాంతంలో ఏదైతే ఈ యొక్క కాన్స్టిట్యున్సీలు ఉన్న ప్రాంతంలో కొన్ని సిద్దిపేట ఏరియా డెవలప్ కావచ్చు, కానీ నర్సాపూర్ గత ఈ 70 సంవత్సరాల నుంచి వెనుకబాటే వస్తా ఉన్నది. అసలు ఎక్కడ కూడా నిరుద్యోగ సమస్య చాలా ఉంది. అదే చెప్తా ఉన్నాను. ఇక్కడ ఒక పెద్ద ఇండస్ట్రీస్ ఒక సుమారుగా 3 నుంచి 4 వేలు ఏదైతే మెదక్ ప్రాంతంలో చేగుంట ప్రాంతం అభివృద్ధి చెందింది ఫ్యాక్టరీలలో, ఏదైతే ప్రాపర్ ఫ్లాట్ ఏరియాలో అభివృద్ధి చెందాలి, అక్కడ ఒక ఇండస్ట్రీస్. ఈ నర్సాపూర్కి ఒక చుట్టుపక్కల ఒక 5 నుంచి 6 కిలోమీటర్ల దూరంలో ప్రధానమైన సమస్య ఏంటంటే నర్సాపూర్ నుంచి వెళ్ళి బాల్నగర్ అదంతా ఆ ఏరియాలో పనిచేస్తారు. వాళ్ళందరూ నర్సాపూర్ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా 4 నుంచి 5 వేల మంది కార్మికులు పనిచేసే పరిశ్రమలు ఏర్పాటు చేస్తే నర్సాపూర్ అభివృద్ధి చెందుతుంది, మెదక్ పార్లమెంటు కూడా అభివృద్ధి చెందుతుంది అని చెప్తా ఉన్నాను.
అంటే నర్సాపూర్ ప్రజలకి, మెదక్ జిల్లా ప్రజలకి Blue Sky Tv ఛానల్ ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఖచ్చితంగా ఈ యొక్క రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో మన ప్రియతమ ప్రధానమంత్రి ఏ రోజైతే 3 నుంచి 4 గంటలే నిద్రపోయి దేశం కోసం సేవ చేస్తా ఉన్నాడు, ఆయనను మరి ఒకసారి ఈ యొక్క ఇంకొక 5 సంవత్సరాలు పరిపాలన చేస్తట్టు మీ యొక్క మంచి డబ్బు మద్యం వదులుకొని మీ యొక్క రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీకి ఓటు వేసి మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి ఈ యొక్క మెదక్ పార్లమెంట్లో గెలిపించి తెలంగాణలో ఉన్న అన్ని పార్లమెంట్ స్థానాల్లో కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించి దేశంలో మన ఏదైతే మేము 350 నుంచి 360 పైచిలుకు స్థానాల్లో గెలుస్తాం. అందుకని మీ యొక్క మెదక్, ఈ యొక్క మెదక్ పార్లమెంటు పరిధిలో ఉన్న అందరు కూడా ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మీ యొక్క అమూల్యమైన ఓటు కూడా భారతీయ జనతా పార్టీకి వేసి మనం సంపూర్ణంగా మా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను, మా నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వాన్ని, బండి సంజయ్ గారి నాయకత్వాన్ని, రాష్ట్ర అధ్యక్షులు గారి, కేంద్ర మంత్రి వారు, రాష్ట్ర అధ్యక్షులు వారు కిషన్ రెడ్డి వారి యొక్క నాయకత్వాన్ని బలపరిచి ఈ యొక్క పార్లమెంట్ స్థానాన్ని కానీ మొత్తం ఉన్న తెలంగాణలో ఉన్న పార్లమెంట్ స్థానాలు అత్యధిక మెజార్టీ ఇస్తే అదే సంతోషం అని చెప్పి ఈ యొక్క మెదక్ జిల్లా పౌరులను కానీ, ప్రజలను కానీ, కార్మికులను, కర్షకులను అందరినీ నా యొక్క హృదయపూర్వకంగా నమస్కరించి చెప్పేది ఇది ఒకటే.
ఇదే అండి రమేష్ గౌడ్ గారు చెప్పిన మాటలు. మెదక్ జిల్లా ఎంపీగా ఎవరి అభ్యర్థి బీజేపీ పార్టీని గెలిపిస్తే ఎలాంటి కార్యక్రమాలు కానీ చేయడానికి ముందుగా మేము ఉంటామని, భారతీయ జనతా పార్టీ ఉంటుందని చెప్పి రమేష్ గారు వారి వాళ్ళ మాటల్లో చెప్పారు. నమస్కారం అండి.